ఆ రోజు మేము ఆ ప్రెస్ మీట్లో మేము వినిపించడం జరిగింది. అదే కాకుండా మీరు మాట్లాడితే అనేక ప్రెస్ మీట్లు చూస్తూ ఉన్నాం, అవగాహన లేని రాహిత్యం, అవగాహన లేని రాజకీయాలు చేస్తూ ఉంటున్నారని చెప్పి. అవగాహన ఎవరికుందో, మీకుందో మాకుందో, దాదాపు 4 నెలలు 5 నెలలు పరిపాలన చేస్తూ ఉన్నారు మీరు మంత్రిగా ఈ నియోజకవర్గంలో గెలిచి మీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 5 నెలలు అయింది. ఈ 5 నెలల కాలంలో ఒక్కసారి మీరు గమనించుకుంటే ఈ నియోజకవర్గంలో మీ సొంత కార్యకర్తలను కూడా మీరు గుర్తుపట్టలేని పరిస్థితి, మీ దిగజారిపోయారంటే అవగాహన మీకుందా నాకుందా అనేది మీ అందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. ఈ నియోజకవర్గ సమస్యల మీద అవగాహన లేదు, పరిస్థితుల మీద అవగాహన లేదు. కేవలం ఎక్కడ పడితే అక్కడ నిరాధారణ ఆరోపణలు చేయడం తప్ప ఇప్పుడు వరకు కూడా ఎటువంటి సమస్యలు పరిష్కరించే ప్రయత్నం రామచంద్రపురం నియోజకవర్గంలో మీ మంత్రి గారు ఎక్కడ కూడా చేపట్టలేని దుస్థితికి ఈ 5 నెలల కాలంలో చేరింది. అంతేకాకుండా మరొక్కసారి జై ప్రబుద్ధుడు కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు అక్కడ కృష్ణా జిల్లా సమీక్ష సమావేశంలో గౌరవ కలెక్టర్ గారు పట్టుకుని తహసీల్దార్, జాయింట్ కలెక్టర్ గారిని పట్టుకుని డిప్యూటీ తహసీల్దార్ అని సంబోధించిన వ్యక్తి ఈ మంత్రి గారు. మరి అవగాహన ఆయనకుందా, అవగాహన నాకుందా అనేది ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటాను. అదే కాకుండా గతంలో అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతి ప్రభుత్వం, క్యాష్ అండ్ క్యారీ చేసే ప్రభుత్వం, ఏ పని కావాలన్నా డబ్బులు ఇస్తే పని అయిపోయే ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వంలో అలాంటి పరిస్థితులు ఏమీ లేవని చెప్తున్న మంత్రి గారు ఒక్కసారి మీరందరూ కూడా గమనించుకోవాలి. ఇదే నెల రోజుల క్రితం రామచంద్రపురం నియోజకవర్గంలో యాక్వా రైతుల మీటింగ్ పెట్టి, అంటే బహిరంగంగా మీటింగ్ పెట్టి అందరినీ పిలిచి ముడుపులు అడిగింది మీరా మేమా అనేది ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని సందర్భంగా అందరిని కూడా కోరుతూ ఉన్నా. ఎక్కడా కూడా ఒకవేళ అవినీతి ఆరోపణలు జరుగుంటే అధికారం మీది, మంత్రి స్థానంలో ఉన్నారు, మీరందరూ బయట పెట్టండి. అంతేగాని లేనిపోని ఆరోపణలు చేసేసి మీరు ముడుపులు మీరు బహిరంగంగానే మీరు ప్రెస్ మీట్లు పెట్టి ముడుపులు చెల్లించండి అని మీరు ఆక్వా రైతుల ద్వారా అడుగుతున్నారంటే ఎంతవరకు సమంజసం? అంతే. అదేవిధంగా ఈరోజు మీ పనితీరు చూసుకుంటే సాక్షాత్ మీ ప్రభుత్వంలోని పెద్దలే మీకు అక్షంతలు వేసే పరిస్థితి. మీ ముఖ్యమంత్రి గారే మీకు ఏ విధంగా చివాట్లు పెట్టారో అన్ని మాధ్యమాల్లో చూస్తూ వచ్చాం. అదే కాకుండా సాక్షాత్ అసెంబ్లీ స్పీకర్ గారు మీ పనితీరును ఉద్దేశిస్తూ ఏ విధంగా మాట్లాడారో మనందరూ కూడా గమనించాలి. ఇవన్నీ మేము ఆరోపణలు చేస్తూ ఉంటే మాకు నోటీసులు పంపించడం, దానికి వివరణ ఇమ్మని అడగటం, ఖచ్చితంగా రాజకీయాల్లో విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు సహజంగా నడుస్తూ ఉంటాయి. కాకపోతే దాని ఆరోపణల్ని ఖండించుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. నాపై ఎంతవరకు ఎంత ఉందో అంతే విధంగా ఖండించుకోవాల్సిన బాధ్యత ఒక మంత్రి స్థానంలో మీపై ఉంది. ఖచ్చితంగా ఇలాంటి నోటీసులు 100 కాదు 1000 పంపినా సరిగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధీటైన జవాబిస్తుంది. ఎప్పటికప్పుడు ఖచ్చితంగా ప్రజా సమస్యలు లేవనెత్తుతూ ఉంటాం, మిమ్మల్ని ప్రజల మధ్యలో ఉండి ఎండగడతానే ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడుతుందని ఈ సందర్భంగా మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం. Thank you.